దత్తకి జై. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. శ్రీ గురుదేవ దత్త. అధ్యాయం నలభై నాలుగులోకి వచ్చేసామండి. ఇప్పుడు తంతకుడు అనే అతన్ని శ్రీగురుడు అంటే నృసింహ సరస్వతి శ్రీశైలం యొక్క విశేషాలు, ఆ శ్రీశైలం మల్లికార్జున నచ్చితే ఏ విధమైన పుణ్యము కలుగుతాయి అని చెప్పి అధ్యాయంలో చాలా చక్కగా తెలియజేశారు మనకి. అవన్నీ చక్కగా మీరందరూ వినే ప్రయత్నం చేస్తారని, శ్రీ గురుదత్తునికి అనుగ్రహానికి పాత్రలు అవుతారని కోరుకుంటూ జయ గురుదత్త. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధ సరస్వతి ఇద్దరి మధ్య జరిగిందే గురు చరిత్ర కదా. కాబట్టి నామధారుడు అడుగుతున్నాడు, సిద్ధ సరస్వతి చెబుతున్నారు. నామధారుడు నమస్కరించి అడుగుతున్నాడు, స్వామి శ్రీ గురు లీలలు ఇంకోటి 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 వివరించండి స్వామి అని ఆర్తితో కోరాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు, శ్రీ గురుని సేవకులలో తంతకుడు అని ఒక సాలివాడు ఉండేవాడు. అతడు నిత్యము ఇంటి పనులు చూసుకొని మఠానికి వచ్చి ముంగిలు ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టేవాడు. ఆ తర్వాత అతడు శ్రీగురునికి దూరం నుండి సాష్టాంగ నమస్కారం చేసుకుని వెళ్తూ ఉండేవారు. ఒక సంవత్సరం శివరాత్రి కానీ అతని బంధువులందరూ శ్రీశైలం వెళ్ళి అతను వెళ్తూ అతను కూడా రమ్మన్నారు. అతడు అన్నాడు, ఏంటారా వెర్రివాళ్ళలారా, శ్రీశైలం ఎక్కడో ఉన్నదనుకుని కాళ్ళు ఈడ్చుకుంటూ అంత దూరం ఎందుకు పోతున్నారు? శ్రీగురుని మఠాన్ని మించిన శ్రీశైలం వేరే ఎక్కడా ఉందా ఏంటి? శ్రీగురుడు కాకుండా వేరొక మల్లికార్జున ఉన్నాడా ఏమి? నేను ఆయనను ఆయన మఠాన్ని విడిచి నేను ఎక్కడికి రాను అన్నారు. అతన్ని ఏమీ తెలియదురా మూర్ఖుడా అని వాళ్ళందరూ ఎగతాళి చేసి వాళ్ళందరూ యాత్రకు వెళ్ళిపోయారు. అతడు వాళ్ళందరినీ సాగనంపి గురుసేవ చేయడానికి శ్రీగురు దగ్గరికి వచ్చారు. స్వామి అతన్ని పలకరించి, నాయనా మీ వాళ్ళందరూ కూడా శ్రీశైలం యాత్రకు పోతూ ఉంటే నువ్వు ఒక్కడే ఇలా వె వెళ్లకుండా ఉండిపోయావేమి అని అడిగాడు. అప్పుడు తంతకుడు ఇలా చేతులు కట్టుకొని, స్వామి మహాత్మా, వాళ్ళందరూ మూర్ఖత్వం వలన ఆ క్షేత్రంలో ఒక రాయిని చూడ్డానికి వెళ్ళారు. నేను మీ పాదాల్లో లేని క్షేత్రం ఏమైనా ఉందా అని చెప్పి తను రోజు చేసే పనులకు చేస్తున్నాడు. అంటే అక్కడంతా ఊడవటం, స్వామికి సేవ చేయడం చేస్తున్నాడు కదా, చేస్తున్నాడు. అప్పుడు ఒక రాజు రాత్రి ఒక ఒక శివరాత్రి వచ్చింది ఒకరోజు. ఆ తంతకుడు అంటే శివరాత్రి కోసమే కదా వీళ్ళందరూ వెళ్ళారు శ్రీశైలం. అందుకని ఆ తంతకుడు ఆనాడు ఉపవాసం ఉండాలి అనుకున్నాడు. మధ్యాహ్నం సంగమానికి వెళ్ళి ఇక్కడ స్నానం చేశాడు. తర్వాత తన అనుష్ఠానానికి వచ్చి ఉన్న శ్రీగురుని నమస్కరించి ఒక పక్కగా ఒక వద్ద వెళ్ళి పక్కన నిలబడ్డాడు.
కొద్దిసేపటికి స్వామికి అతనిపై దయ దయ కలిగి, ఏమిరా మీ ఇంట్లో అందరూ మల్లికార్జునుని సేవకు వెళ్తూ ఉంటే నీ ఒక్కడివే ఉన్నావేంటి? నీవెప్పుడైనా ఇదివరకు శ్రీశైలం దర్శించావా లేదా అన్నాడు. అప్పుడు ఆ తంతకుడు అన్నాడు, స్వామి, ఏలిన వారి పాదాలు తప్ప నాకు ఇంకేమీ తెలియదు స్వామి. తీర్థక్షేత్రాలన్నీ నాకు మీ పాదాల్లోనే ఉన్నాయి స్వామి అని దృఢమైన నమ్మకంతో, విశ్వాసంతో, భక్తితో చెప్పాడనమాట. ఇంకా ఈరోజు అక్కడ బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతుంది, మరి నువ్వు ఎప్పుడు చూడలేదు కదా, నువ్వు కూడా వెళ్తే బాగుండేది కదా అన్నారు. అప్పుడు శ్రీగురుడు అంటారు, శ్రీగురుడు అతడు, స్వామి నాకు ఎక్కడికి వెళ్ళాలని అంత ప్రీతి అయితే లేదు, కానీ మీరు అంతగా చెబుతున్నారు కనుక అది మీరు ఎప్పుడైనా చూపిస్తే చూడాలని ఉంది స్వామి అని అన్నారు. అప్పుడు శ్రీగురుడు అను అతని మనో నిశ్చయానికి, అతని భక్తికి మెచ్చి అబ్బురపడి ప్రేమగా దగ్గర పిలిచి, బా నువ్వురా మా నిజమైన భక్తుడివి, ఎందుకంటే ఏ క్షేత్రాలు మాకు అక్కర్లేదు, నువ్వు చాలు అన్నవాడు ఎంత గొప్పవాడివిరా. మనం ఒక్కోసారి గురువు దగ్గరే ఉంటూ అన్నీ చూడాలని ఆరాటం పడుతూ ఉంటాం. ఇక్కడ గురు సేవలోనే తర్వా సర్వ తీర్థక్షేత్రాలు ఉన్నాయని నమ్మిన మనమే ఎక్కడికెక్కడికో తిరుగుతూ ఉంటాం. గురువులు వంటి వెళితేనే కూడా మనం అవి క్షేత్రాలు ఏమి అంటే అన్నీ అది చూసేయాలి ఇది చూసేయాలి తాపత్రయపడుతూ గురువు దగ్గర కూడా ఉండవన్నమాట మనం. అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి చూడండి, ఇతను అందరూ యాత్రకు పోతుంటే నేను వెళ్ళను, నాకు మీ పాదాల్లోనే అన్నీ ఉన్నాయి అని చెప్పాడండి. అందుకే స్వామి సంతోషించి, నీవు నా మా నిజమైన భక్తుడిరా, ఇదిగో నీకు ఇప్పుడే శ్రీశైలం దర్శనం చేయిస్తాను అని అన్నారు. అలాగే స్వామి అని కూర్చున్నాడు. అప్పుడు శ్రీగురుడు అతని క్షణకాలంలో శ్రీశైలంలోని పాతాళగంగ ఒడ్డుకు చేర్చి అతని కళ్ళు తెరవమని చెప్పాడు. అతనికి ఆ క్షణకాలం నిద్ర తూగినట్లయింది. వెంటనే కళ్ళు తెరిచి చుట్టూ చూస్తే మొదట భయపడ్డాడు. ఏంటి ఇక్కడున్నానేంటి, ఇప్పుడే కదా గంధర్వరూపంలో ఉన్నాను అనుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు నవ్వుతూ, భయపెడతావెందుకు, ఇదే శ్రీశైలం, మొదట వెళ్ళి నువ్వు క్షౌరం చేయించుకొని స్నానం చేసుకొని అవన్నీ పూర్తి చేసుకుని మల్లికార్జునుని దర్శనం చేసుకొని రాపో అన్నాడు. తంతకుడు అప్పుడు స్వామికి నమస్కరించి ఆయన చెప్పినవన్నీ పూర్తి చేసుకుని మల్లికార్జున దర్శనానికి వెళుతుండగా దారిలో ఆ ఎవరైతే శ్రీశైలం వెళ్ళారో వాళ్ళందరూ కూడా ఎదురయ్యారు. అతను చూసి ఆశ్చర్యపడి, ఏమయ్యా నీకు స్వామి పాదాలు తప్ప ఇంకేం అక్కర్లేదన్నావే, మరి నువ్వు ఎందుకు వచ్చావు అన్నాడు. మా వెనకే వచ్చేసావేంటి అని నవ్వారు. అప్పుడు తంతకుడు అన్నాడు, నేను నిజంగా చెప్తున్నా, ఇంత కొంచెం సేపు ముందు కూడా నేను సంగమలే ఉన్నాను, కానీ శ్రీగురు ఇంతలో నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చేసారు, అంతేకాని నాకు నిజంగా ఏమీ తెలీదు అన్నారు. ఎవరైనా నమ్ముతారా? ఆ ఐదు నిమిషాల ముందు ఇంట్లో ఉండి ఎంత ఎన్ని ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది గాణగాపురం శ్రీశైలం, మరి ఎవరు నమ్మరు కదా. కాబట్టి ఎవరు కూడా నమ్మలేదు. మనం వీడు మనకు కనిపించకుండా మన వెనకనే వచ్చి ఉంటాడు అని అనుకున్నారు. అప్పుడు తంత కూడా అదేం పట్టించుకోకుండా గంధము, పువ్వులు, అక్షంతలు, బిల్వదళాలు తీసుకుని లింగార్చనకు వెళ్ళాడు. సరే మీరు అనుకుంటే అనుకోండి, నాకెందుకు అనుకుంటూ ఇతను అన్నీ తీసుకొని స్వామి దగ్గరికి వెళ్ళాడు. కానీ అక్కడ అతని శ్రీ మల్లికార్జున లింగానికి బదులు ఆ స్థానంలో శ్రీగురుడే దర్శనమిచ్చారు. అతడి భక్తులు అర్పిస్తున్న పూజలన్నీ ఆయనకే చెందుతున్నట్లు అతనికి దర్శనమైంది. మొదట ఒక క్షణకాలం ఆశ్చర్యచకితుడు, ఇదేంటిది, ఇక్కడ శంకరుడు కదా ఉండాలి, సాక్షాత్తు శ్రీగుడే ఉన్నాడే అని ఆశ్చర్యపడ్డాడు. తర్వాత మల్లికార్జునికి పూజ చేసుకుని పొంగి పొర్లుతున్న సంతోషంతో మళ్ళీ పాతాళగంగకు వచ్చి వద్దకొచ్చాడు. అప్పుడు మళ్ళీ శ్రీగుడు యథాపూర్వమే కనిపించి, నీవింకా ఇంకా కొంతసేపు మీ వాళ్ళతో కలిసి వస్తావా లేక నాతోనే వస్తావా అని అడిగితే, అప్పుడు తంతకుడు అన్నాడు, స్వామి నేను ఒక గొప్ప విచిత్రం చూసి వచ్చాను. లింగార్చనగా నేను దేవాలయానికి వెళ్తే ఆ ఆ శివలింగంలో మీరే ఉండి అందరి పూజలు అందుకున్నట్టు నాకు దర్శనమైంది స్వామి. తల క్రింద కొండను ఉంచుకుని గులకరాళ్ల కోసం చుట్టూ గాలించే వారిలా దగ్గర ఉన్న మిమ్మల్ని విడిచి వీళ్ళంతా ఎందుకు వస్తున్నారో ఇక్కడికి అర్థం కావట్లేదు అన్నాడు. అప్పుడు మీరు మానవాకృతిలో మానవ రూపంలో ధరించిన సాక్షాత్తు పరమేశ్వరులే స్వామి మీరు. అయినప్పటికీ నీరు గప్పిన నిప్పులా మీ మహిమ అందరికీ తెలియడం లేదు స్వామి. అది తెలిసాక మిమ్మల్ని నేను విడిచి చేసేది ఏముంది స్వామి? మీ పాదాలనైతే విడవను స్వామి, మీ పాదాల వద్దనే పడి ఉంటాను. నాకు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో నాకు అర్థమైతే కావట్లేదు స్వామి అన్నాడు. నాయనా అలా కాదు, విశ్వమంతటా వ్యాపించి పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నాడు, అది నిజం. అయినా ఆయన సన్నిధిని అనుభవించడానికి ఆ స్థాన మహిమ భక్తులకి ఎంతో ఉపయోగపడుతుందండి. అప్పుడు భక్తుడు దాన్ని వివరించమని కోరాడు. అప్పుడు ఇలా చెప్పారు శ్రీగుడు శ్రీశైలం మహత్యం గురించి. మనం కూడా ఏమనుకుంటా అంటే, ఆ పద్దాక షిరిడి వెళ్ళాలన్నా, పద్దాక శ్రీశైలం వెళ్ళాలన్నా, పద్దాక దత్తక్షేత్రాలు తిరుగుతున్నా, ఇక్కడ లేడు దేవుడు అని అనుకుంటా. ఎవరు అలా అంటారు? వెళ్ళలేని వాళ్ళు అలా అనుకుంటారు. కానీ ఇప్పుడు స్వామి ఏం చెప్పాడు? పరమేశ్వరుడు ఒక్కడే విశ్వమంతా వ్యాపించి ఉంది, కానీ ఆ స్థానం మహిమ భక్తులకి ఎంతో ఉపకరిస్తుందండి. మనం ఇంట్లో చేసే పూజకు అక్కడికి వెళ్ళి ఆ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి, ఆ క్షేత్రాలు తపస్సు చేసుకోవడానికి, ఆ ఆ క్షేత్రంలో పూజ అర్చన చేసుకోవడానికి ఎంతో తేడా ఉందండి. అంటే నువ్వు ఆ స్థితికి రాగలిగితే అప్పుడు సరే, ఆ స్థితికి మనం రాలేదు కాబట్టి మనం ఆ వచ్చేంతవరకు, ఆ స్థితి వచ్చేంతవరకు కూడా క్షేత్రాలు దర్శించుకోవాల్సిందే. ఆ స్థితి వచ్చినా కూడా క్షేత్రాలు దర్శించుకోవాల్సిందే. లేకుంటే మహాత్ములంతా ఎందుకు వెళ్తారు అలాంటి క్షేత్రాలకంతా చెప్పండి. అందుకే శ్రీగురుడు చెప్పాడు, నాయన ఈ మహా ఈ యొక్క శ్రీశైలంలో మహాశివరాత్రి అన్నది ఎంతో మహిమ ఉంటుంది అని చెప్పి ఒక కథ చెప్తున్నాడు.
పూర్వం పరాక్రమశాలి బుద్ధిమంతుడైన విమర్శుడనే ఒక రాజు ఉండేవాడు. అతడు ఈశ్వర భక్తుడే, కానీ విశ యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఇంద్రియ సుఖాలు అనుభవిస్తూ పరస్త్రీ లంపటుడుగా ఉండేవాడు. కానీ మరొక వంక ఎప్పుడూ శ్రద్ధగా నిత్యము శివార్చన పూజ చేస్తూ నృత్య గీతాలతో విధిగా శివుని సేవించేవాడు. అతని భార్య కుముద్వతి మహాగుణవంతురాలు. ఆమె ఒక రోజున అతనితో ప్రాణనాథ అడిగింది. ఆవిడ భార్య ఆయన భార్య అడిగింది, మీకు ఒక కోపం రాదంటే మీకు ఒక మాట అడుగుతాను, మీకు ఆహార విహారాలు ఎట్టి నియమము పాటించని మీరు ఇంత నిశ్చలమైన ఈశ్వర భక్తి మీకు ఎలా కలిగింది? రోజు ఈశ్వర పూజ చేస్తేనే కానీ మీరు ఇలా ఇంత గొప్పగా ఉండరు, కాబట్టి మీరు ఇంత ఇదిగా ఉండి ఏంటి స్వామి అని అడిగితే దానికి చెప్తున్నారు, అమ్మా తల్లి బంగారు కొండ, నా పూర్వజన్మ వృత్తాంతం చెప్తే కానీ నీకు సందేహమే తీరదు. నేను వెనుకటి జన్మలో గొల్లవానిగా వాకిట్లో ఒక ఒక రెంట్లో జన్మించాను, కుక్కగా జన్మించాను. అప్పుడొక మాఘమాసంలో మహాశివరాత్రి నాడు ఊళ్ళోని జనమంతా దైవ దర్శనానికి అచ్చట శివాలయానికి వెళ్ళారట. ఒక కుక్క అండి. ఆనాటు ఆనాడు అందరూ ఉపవసించాలి కనుక నా యజమాని ఇంట్లో అన్నం వండుకోలేదు, నాకు పెట్టను లేదు. అందువలన అందరితో పాటు నేను కూడా ఉపవాసం ఉండవలసి వచ్చింది. ఆనాడు ప్రదోష సమయంలో ఆ ఇంటిలోని వారందరూ శివాలయానికి వెళుతుంటే నేను కూడా తోకాడించుకుంటూ దారిలో పురిస్త్రాకుల కోసం వెతుక్కుంటూ వారి వెంటనే వెళ్ళాను. గ్రామస్తులందరూ తలొక దివిటి చేత పెట్టుకుని శివనామ సంకీర్తన చేస్తూ ఆలయానికి ప్రదక్షిణ చేస్తున్నారు. నేను ఆకలికి ఓర్వలేక తినడానికి ఏమైనా దొరుకుతుందో ఏమైనా ఆశతో ఆ గుడిలో ప్రవేశించి అన్ని మూలలా తిరుగుతూ ఉన్నాను. నేను లోపలికి చూసేసరికి అతడి శివలింగం నా కంటపడింది. ఇంతలో పూజ చేస్తున్న అర్చకులు నన్ను చూసి కుక్కను కొట్టండి, కుక్కను కొట్టండి అని కేకలు వేశారట. కానీ సింహద్వారం దగ్గర సందు లేకుండా జనమంతా మూగడంతో నాకు దారి చిక్కలేదు. కొందరు కర్రలు చేతపట్టుకొని తరుముతుంటే నేను వారి భార్య నుండి తప్పించుకొని మూడుసార్లు ఆలయం చుట్టూ పరిగెత్తాను. చివరకు అచ్చట నన్ను బలంగా జనం బాధటంతో నేను ద్వారం వద్ద పడిపోయి ప్రాణాలు విడిచాను. ఈ రీతిని నేను తెలియకనే ఉపవాసం ఉండి శివపూజ దర్శించి ప్రదక్షిణలు చేసి చాలా పుణ్యాన్ని సంపాదించాను. ఆలయ ద్వారం వద్ద నిలిపిన వారి చేతిలోని దివిటీలను దర్శించి శివుని సన్నిధిలో నేను ప్రాణం విడిచాను. అందువలనే నాకు ఇప్పుడు ఇంత మాత్రమైన జ్ఞానము రాజ్యం లభించాయి. అప్పటి నుండి నాకు కుక్క బుద్ధి మాత్రం నన్ను ఇంకా వదల్లా. అంటే జన్మ వాసనలు అంటాం కదా, అదైతే వదలలేదు. అందుకే నేను ఇప్పటికీ నా నడవడి తప్పు అని తెలిసా నేను దాన్ని మార్చుకోలేకపోతున్నాను అన్నాడు. అప్పుడు ఆ కుముద్వతి అంటే ఆ రాజు భార్య ఆశ్చర్యపడి అతని పాదాలకు నమస్కరించి, స్వామి, ఓ ప్రాణనాథ, శివానుగ్రహంలో మీరు సర్వజ్ఞులైనారు, దయతో నా వెనుకటి జన్మల గురించి కూడా చెప్పండి అంది. అప్పుడు అతను నవ్వి, అమ్మా ప్రేయసి, పూర్వం శ్రీశైలంలో నువ్వు ఒక పావురంగా ఉన్నావు.
ఆవిడ జన్మ చెప్తున్నాడు. నీ ఒక రోజు అడవిలో మాంసం ముక్కున అంటే ముక్కను ముక్కను కరుచుకొని పోతుండగా ఒక డేగ దాన్ని లాక్కోదలిచి నిన్ను నేను తరిమింది. నీవు ప్రాణభీతితో మల్లికార్జున ఆలయం గోపురం చుట్టూ ఎగిరావు. చివరికి అది నిన్ను చంపి మాంసం ముక్కను ఎత్తుకుపోయింది. ఆనాడు నీవు ఆలయానికి ప్రదక్షిణ చేసి ఆ క్షేత్రంలో మరణించడం వల్ల నీవు ఈనాడు రాణిగా జన్మించావు అని చెప్పాడు. నాటి నుండి ఆమె మరింత భక్తితో శివుని పూజించగల చెప్పి, నాదా ముందు జన్మలో మనకేమి జరగనున్నదో కూడా సెలవేయండి అని కోరింది. అప్పుడు రాజు ఇలా చెప్పాడు, నేను సింధు దేశంలో రాజకుమారుడిగా జన్మిస్తాను. అప్పుడు నువ్వు సంజయ్ దేశ రాజకుమార్తెగా జన్మించి నా భార్య అవుతావు. ఆపై జన్మలో నేను సౌరాష్ట్ర దేశానికి రాజును అవుతాను. నీవు కళింగ రాజకుమార్తెవై నా రాణి అవుతావు. అటుపై జన్మలో నేను గాంధార దేశానికి రాజును అవుతాను. నీవు మగధ దేశ రాజపుత్రిగా జన్మించి నన్ను వివాహం చేసుకుంటావు. ఆ తర్వాత జన్మలో నేను అవంతి రాజకుమారుడిగా జన్మించి అప్పుడు నువ్వు దశార్ణ దేశంలో రాజకుమార్తెగా జన్మించి నా పట్ట మనిషి అవుతావు. ఆ తర్వాత నేను జన్మలో నేను అనంతుడిని రాజుగా జన్మిస్తాను. నీవు యయాతి వంశంలో జన్మించి నా రాణి అవుతావు. ఆ పైన నేను పాండ్య దేశంలో పద్మవర్ణుడు అనే రాజుగా జన్మిస్తాను. అప్పుడు నీవు విదర్భ దేశంలో సుమతి అనే రాజకుమార్తెగా స్వయంవరంలో నన్ను వివాహమాడుతావు. అప్పుడు నేను సర్వశాస్త్రాలను నేర్పి దేవతలను బ్రాహ్మణులను పూజిస్తూ దాన ధర్మాలు చేసి చివరకు వృద్ధాప్యములో అగస్త్య మహర్షి వలన సన్యాసాశ్రమం తీసుకుని మరణించాక నీతో కలిపి జన్మ జన్మరాహిత్యం పొందుతాను. ఇదంతా కూడా శ్రీశైలం మల్లికార్జున అనుగ్రహమే కనుక మనం శ్రీశైలం దర్శించి వద్దాము అని చెప్పి ఆ కుముద్వతితో కలిసి యాత్ర చేసి వచ్చాడంట ఆ కుక్కగా పుట్టిన ఆ రాజు. చూశారు కదా, కుక్కగా జన్మించి అక్కడ తెలియకనే ప్రదక్షిణ చేసి అక్కడే మరణించింది కాబట్టి దానికి ఆయన రాజు జన్మలుగా తీసుకొని తర్వాత జన్మలో ఎంత అదృష్టం మానవ జన్మగా పొందాడు ఈ అధ్యాయంలో మనకు తెలిసింది. కనుక తంత కూడా శ్రీగురు చెప్తున్నాడు, తెలియకనే క్షేత్రంలో చేసిన ప్రదక్షిణ వలన ఒక పావురానికి రాణి పదవి వచ్చింది. పావురం కదా మరి, ఆ పావురానికి రాణి పదవి వచ్చింది. తర్వాత మోక్షము కలిగాయి. నీకు ఇప్పుడు ఈ సంగతి తెలిసింది కనుక నేటి నుండి నువ్వు నిరంతరము ఈశ్వరుని కూడా ఆరాధించు. గంధర్వ నగరంలో ఈ మల్లికార్జున సమానమైన మహిమ గల కల్లేశ్వరుడు ఉన్నాడు, నీవు నిత్యము ఆయన ఆరాధించు అని చెప్పారు. తంతగుడు, స్వామి మీరు ఎందుకు ఇలా చెబుతున్నారు నాకు తెలియలే తెలియడం లేదు. మల్లికార్జునుడి స్థానంలో నాకు మీరే కదా దర్శనమిచ్చారు. సర్వవ్యాపకులు పరంజ్యోతి స్వరూపులైన మీ పాదాలను ఆశ్రయించిన నన్ను వేరుగా మళ్ళీ శివార్చన చేయమంటారేంటి అని అడిగారు. మీరు ఒక మీరు అంటే మీరు కాక వేరే ఇంకా ఏమైనా దేవుడు ఉన్నాడా ఏంటి అని శ్రీగురుడికి నమస్కరించాడు. అప్పుడు శ్రీగురుడు అతనితో పాదుకలు విడవకుండా పట్టుకో అని చెప్పి మళ్ళీ రెప్పపాటులో గంధర్వపురంలో సంగమానికి అతనితో తమతో కూడా చేర్చాడు అతనిని. వీరిద్దరూ శ్రీశైలంలో ఉన్న సమయంలో పురవాసులు ఎందరో శ్రీ నృసింహ సరస్వతి స్వామి దర్శనానికి మఠానికి సంగమానికి వచ్చి పవిత్రమైన మహాశివరాత్రి నాడు వారి దర్శనం ఎక్కడా లభించక నిరాశతో తిరిగిపోయారు. తర్వాత ఆ సంగతి వినగానే శ్రీగురు వారందరినీ పిలుచుకురా అని చెప్పాడు. తంతకుని గ్రామానికి పంపాడు. అందరూ అతను చూసి ఆశ్చర్యపోయినారు. నీవు మహాశివరాత్రి నాడు తలగొరిగించుకున్నావేంటి, ఎక్కడా అని ఎగతాళి చేశారు. అతను జరిగిందంతా పోసగుచ్చినట్లు చెప్పాడు. ఇదిగో ఇలా జరిగింది, ఇలా జరిగిందని ఆ లీల చెప్పాడు. అప్పుడు తార్కాణంగా శ్రీశైలం నుండి తను తెచ్చిన ప్రసాదం పువ్వులు కూడా చూపాడు. ఇదిగో చూడండి అని చూపించారు. వాళ్ళు అతను నమ్మలేక, ఈరోజు మధ్యాహ్నం కూడా నేను మీ ఇంటి దగ్గర చూసా, మరి క్షణకాలం నువ్వు ఎలా వెళ్ళొచ్చావు, నువ్వు చెప్పేది నిజం కాదు, పో, ఇంకన్నా ఇంకా ఎక్కడి నుంచో ఆ పువ్వులు తెచ్చి మాకిచ్చి ఇట్లా చెప్తున్నావా అన్నాడు. అప్పుడు అతడు తన రెప్పపాటులో శ్రీగుడు శ్రీశైలానికి తీసుకెళ్ళి ఆ అనుగ్రహం ఇచ్చిన సంగతి చెప్పాడు. ఇప్పుడు స్వామి సంగమ తీరులో ఉన్నారు, మిమ్మల్ని పిలుచుకొని రమ్మంటే కావాలంటే ఇక్కడ వచ్చాను, కావాలంటే వారిని అడగండి అన్నాడు. అప్పుడు శ్రీగుడి మహత్యం ఎరిగిన ఆ భక్తులు నమ్మారు. ఆయన అనుకుంటే సాధించింది, చెప్ చెయ్యంది, సర్వసమర్థుడు చేయలేనిది ఏమైనా ఉందా అని వాళ్ళు కూడా అందరూ కూడా నమ్మారు. ఆ రూపంలో తమకు కూడా మల్లికార్జునుడే దర్శనమిచ్చారని అందరూ స్తుతించారు. తర్వాత మళ్ళీ వీళ్ళు యాత్రకి వెళ్ళారే, పదిహేను రోజులు శ్రీశైల యాత్రకు వెళ్ళిన పురవాసులు తిరిగి వచ్చి ఆ క్షేత్రంలో మేము ఇదిగో తంతకుని చూసాము అని అందరికీ చెప్పారు. అంతవరకు అతని మాటలు నమ్మని వారు కూడా, ఏదో కొంతమంది ఉంటారు కదా నమ్మకుండా, ఆ నమ్మని వారు కూడా తంతకుడు చెప్పింది వాస్తవమే అని తెలుసుకున్నారు. తంతకుడు యావత్ జీవితము స్వామిని సేవించి చివరకు ముక్తుడయ్యాడు. శ్రీ గురుని మహత్యం ఇంతని చెప్పగలము నమతరక అని సిద్ధ సరస్వతి చెప్తున్నాడు. కాబట్టి శ్రీశైల యాత్ర కాశీ యాత్రతో సమానమండి. ఎవరైనా శ్రీశైలం వెళ్ళలేదు అనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా ఆ క్షేత్రాన్ని దర్శించుకోండి. ఆ క్షేత్రంలో మనకు ముక్తి తప్పకుండా వస్తుంది, మనం ఏదైనా భక్తితో శ్రద్ధతో చేస్తేనే కదా. కాబట్టి శ్రీపాదవల్లభ స్వామి కూడా శ్రీశైలంలో వెళ్ళి నాలుగు మాసాలు ఉండి అక్కడ చాతుర్మాస దీక్ష కోసం చేశారండి. శ్రీశైలం కూడా వెళ్ళారు. భగవంతుడికి ఏం పని, కానీ భగవంతుడు వెళ్ళడం ఆ యొక్క క్షేత్ర మహత్యం తెలపడానికి, మనందరినీ ఉద్ధరించడానికి తెలియకనే ప్రదక్షిణ చేసి భక్తి శ్రద్ధలతో, అసలు తెలియదు ఆ కుక్కకి ఏమైనా తెలుసా భక్తితో ఉండాలి శ్రద్ధతో ఉండాలని, పావురానికి ఏమైనా తెలుసా? ఆ క్షేత్రంలో ప్రదక్షిణ చేసి అక్కడ మరణిస్తేనే ఇంతటి రాజు పదవి, ఇంతటి రాణి పదవి కలిగింది. కాబట్టి మనం కూడా ఎప్పుడైనా వీలైనప్పుడల్లా శ్రీశైల యాత్రను దర్శించుకోండి. నాకు ఒక చిన్న మాట చెప్పేసి ఈ అధ్యాయం ముగిస్తాను. ఒక ఏడెనిమిది నెలల క్రితం నన్ను సాక్షాత్తు శ్రీశైల శివయ్యే నన్ను రమ్మని చెప్పాడు. ఇది యథార్థం. ఒక వీడియో కూడా చేశాను, మీకు ఆ వీడియో కనిపిస్తుందో లేదో తెలియదు, చెప్తున్నాను.
ఒకరోజు కలలో నాకు ఇంకొక శ్రీశైలం నాలుగు రోజులు వెళ్తాననగా ఒక శివలింగంలో నుంచి ఒక చెయ్యి ఇలా వచ్చి ఇట్లా రా రా అని పిలుస్తుంది. మొత్తం శివలింగం విభూది అంతా ఉంది. శివలింగంలో నుంచి ఇదేంటి ఇలా నన్ను రా రా అని పిలుస్తుంది అని పొద్దున్నేసి శివదర్శనం దానికి నేను ఆనందపడ్డాను. తర్వాత శ్రీశైలంలో సాయిదాస్ అన్నయ్య ఉన్నారు కదా, ఆయనకి రిటైర్మెంట్ ఫంక్షను, వారం నుంచి నన్ను రారా రామ్మా అని పిలుస్తున్నాడు. ఎప్పుడైనా అన్నయ్య అన్నయ్య రాలేనన్నయ్య, మనకు ట్రైన్ కన్వెంట్ లేదు కదా అని బస్సు ఎక్కి రావాలి అన్ని గంటలు అంటే, సరే పర్వాలేదు నీ ఇష్టం లేరా అని వేస్తాడు. ఎప్పుడైనా పాజిటివ్గా తీసుకుంటాడు. ఆ రోజు ఎందుకో రామ్మా నువ్వు రావాల్సిందే అని గట్టిగా పట్టుబట్టాడు. ఎప్పుడూ పట్టుబట్టని అన్నయ్య నన్ను ఇలా చేస్తున్నాడు అని నేను అనుకొని సరేలని అప్పటికప్పుడు ఏదో వెళ్ళిపోయేసాను, బట్టలు సర్దుకొని వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆ రోజు ఆ ఫంక్షన్లో ఒక శివ అంటే శ్రీశైలం పూజారి గారు అక్కడికి వచ్చారు. ఆయన నాకు బాగా తెలుసు. ఆయనతో నేను దగ్గరికి వెళ్ళి అన్నాను, స్వామి ఇదిగో నేను అక్కడికి వస్తాను, గుడికి వస్తాను ఇప్పుడు, అంటే సున్నిపెంట అన్నుండేది కాబట్టి నేను అక్కడికి వస్తాను, కాబట్టి నాకు వస్తే నువ్వు మాత్రం దర్శనం చేయించాలి అని అడిగారు. ఇదిగో నువ్వు ఒక్కదానివేరా అన్నారు. నేను ఒక్కదాన్నే రావడానికి కుదరదు, ఎందుకంటే నాతో పాటు ఎప్పుడు పది మంది ఉంటారు. సరే ఆయన అన్నాడు కదా అని సాయంకాలం వెళ్తే దారిలో ఫోన్ చేస్తే ఆయన ఫోన్ తీయలేదు. ఆయన పాపం ఏ బిజీలో ఉంటాడు, మనం చెప్పినా తీస్తాడని ఏముందిలే కానీలే ఎవరో ఒకరు దొరుకుతారులే కానీ స్వామి అనుగ్రహం ఉంటే అనుకొని నేను వెళ్ళిపోయాను. కరెక్ట్గా ధన ధనత్రయోదశి రోజు, లాస్ట్ ఇయర్ దా ధనత్రయోదశి వస్తుంది కదా దీపావళి, అదే రోజు అనమాట. ఇంకా అప్పుడు నేను కరెక్ట్గా వేరే నంద్యాల సీను ఉన్నాడు, వాళ్ళు వేరే ఒక పోలీస్ ఆయనతో మాట్లాడి మమ్మల్ని దర్శనానికి ఏర్పాటు చేసి తీసుకెళ్తూ ఉన్నారు.
సుబ్బమ్మ.
అక్కడ బయట రాశారు స్పర్శ దర్శనం ఇలా రాత్రి తొమ్మిదింటికి అని ఉంది. మేము మేము ఏడుకే వెళ్ళిపోయినాం కదా, సరే కానీ పర్వాలేదులే ఏముంది ఇంకా ఆయన స్పర్శ దర్శనం చేసుకోకుంటే అనుకున్నాను.
సుకుమారదాసు అధ్యాయం పద్దెనిమిదవ నేను తిరుమలదాసు అనుగ్రహం గైకొని పూర్వపురమునకు ప్రయాణము కొనసాగించితిమి.
కరెక్ట్గా నేను క్యూలో వెళ్తూ ఉండేటప్పటికి స్వామి నాకు నేను నేను రమ్మన్నాను నీకు గుర్తులేదా అన్నట్టు ఒక వాయిసో థాటో నాకు తెలియదు వినిపించింది.
సుకుమారపురము ఈ విధముగా లేదని సంతసించవలదు. అందున
ఓ స్వామి నువ్వు రమ్మన్నావా నన్ను శివలింగంలో నుంచి అని అప్పుడు గుర్తుకొచ్చింది అనమాట నాకు.
సుకుమార్చిత ప్రయాణమారంభించి పదహారుల దూరమున అశ్వత్థ వృక్షం
ఇంకా వెంటనే నాకు ఇంకా ఆనందం వేసిపోయింది.
ప పదహారున్నర
స్వామి నువ్వు రమ్మన్నావు కదా, మరి నువ్వు నన్ను రమ్మన్నప్పుడు ఎలా తీసుకెళ్తావో నీకే తెలుసు కదా అని మనసులో అనుకుని క్యూలో జస్ట్ ఇలా వెళ్తున్నాను అనమాట.
తిరుమలదాసు ఏమిటనని బ్రాహ్మణ అగ్రహారములో మారుదొర మారుకొండను తెచ్చుకొని ప్రయాణమునందు తలపెట్టెను.
వెళ్ళగానే నేను ఏ పూజారి అయితే నన్ను మధ్యాహ్నం నువ్వు ఒక్కదానివే రా అన్నాడో ఆయన నిర్మలమ్మ అని గట్టిగా అరిచారు.
తలపెట్టిన కొందరు కాలు నుండి త్వరగా విశ్రాంతి తీసుకుని
మా దిలీప్ వీళ్ళంతా కూడా ఉన్నారు అక్కడ, బాబా అని ఇంకా చాలామంది ఉన్నారు.
వచ్చెంట యజ్ఞంలో ప్రసిద్ధము.
సరే వాళ్ళందరూ స్వామిని చూసుకుంటే ఇలా వెళ్ళిపోయారు. నా దగ్గరికి ఆయన విఘ్నేశ్వర అంటే వినాయకుడి దగ్గర ఉన్నాడు, ఆయన పక్కన వినాయకుడు ఉంటాడు కదా మల్లికార్జున లింగాన్ని పక్కన, అక్కడ ఏ మా ధనత్రయోదశి ఇదిగో ఇందా అని విఘ్నేశ్వరుని వినాయకుని ఇది ఉంటుంది కదా దాన్ని ఏమంటారు, దాన్ని దాని పేరు కూడా మర్చిపోయాను,
కూర్చడవలెనని దానియందు ఆహార పదార్థములు రాగి పాత్రలు మాత్రమే ఇత్తడి మాత్రమే
గరిక గరిక అంతా నాకు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆనందం వేసి ఇట్రా అని చెప్పేసి అని ఆ పూజారికి చెప్పి ఈవిడ ఒక్కదాన్నే లోపలికి పంపించు అని చెప్పారు.
నీవు అతని తండ్రి పిఠాపురములో జన్నాపురం దివ్య సుప్రభాతములు ఆ మహాపురుషుని దర్శించడానికి ఆతురతతో పరిశ్రమించాడు.
ఇంకా వెంటనే నేను చెప్పిన తర్వాత ఆ గేట్ తీసి ఆయన తీసి లోపలికి వెళ్ళిపోతే ఇంకప్పుడు ఇది యథార్థ సంఘటనలు.
అతని గురువు నేను సదే
ఆ శివలింగం మీద తలపెట్టి కనీసం ఒక అరగంట సేపు నన్ను అక్కడే ఉంచేశాడమ్మా ఆయన.
శ్రమించేవాడను. పూర్వమందు నా చిన్నతనమునే మాతా పితరుల మా ఇంట ఇంట మాత తరవాతను నియమించారు.
అసలు ఎంత డబ్బులు లక్షలు కట్టినా ఆ దొరకని దర్శనం ఇంకొకసారి మళ్ళీ జరుగుతుందని కూడా నేను అనుకున్నా, నాకు ఈ జన్మలో జరుగుతుందని కూడా నేను భావించను.
తండ్రి వెంట పోయి అనేక రకముల ప్రయోజకములను తండ్రి సాంకేతికమునకు పిఠాపురమునకు కలిగినప్పుడు వ్యాపారం నేనంతయు అందరూ
ఇంకా ఇంత అద్భుతంగా నాకు దర్శనం చేయించి ఇంకా ఇంకా తృప్తిగా ఉందమ్మా నిర్మలమ్మ అన్నాడు. అబ్బా చాలా అని శివలింగానికి పా అక్కడ తేనెతో తేనెతోనూ పువ్వులతోనూ తర్వాత పాలుతో ముందు ఇవన్నీతో అభిషేకం చేయించి అస్తమాటు నా తల ఆ శివలింగం మీదే పెడుతూ ఉంటే ఆయన నవ్వుకుంటూ ఉన్నాడు అనమాట.
పాండవులను పట్టణం నుండి అన్యాయమైన వ్యాపార వారు.
ఆ పూజారి గారు అక్కడే కూర్చున్నాడు.
వారు వారికి అన్ని సామాగ్రి అందుబాటులోను సులభంలోను అభివృద్ధి
ఆయన ఆయన పేరు చెప్పకూడదు కదా అని చెప్పట్లేదు. ఆయన అక్కడే కూర్చున్నాడు. ఇంకా నీ జన్మ పోమ్మ ధన్యమైపోయింది అన్నాడు ఆయన.
సమయములు వర్తక వాణిజ్యములు వారు.
ఎందుకంటే ఎలాంటి విఐపీలు విఐపీలు వచ్చినా కూడా ఇంతసేపు కూర్చోబెట్టలేను, కానీ ఎందుకో స్వామి నీకు అలా కూర్చోబెట్టేశాడు ఇక్కడే అని చెప్పేసి అని అక్కడే శివలింగం శివం అంటే శివలింగం మీద అక్కడే తలపెట్టి ఇలాగే నేను అలాగే కూర్చొని ఉండిపోయినానమ్మా.
అతడు పుస్తకములు పిఠాపురమున ప్రసిద్ధమైనవి. పుస్తకములను ఇత్తడి రాగి
అట్లా కావాలని శివయ్య నన్ను పిలిపించుకున్నాడు అనమాట.
కాదు. తదుపరి వారు తల్లిదండ్రులు
నేను అనుకుంటుంటా ఈ జన్మలో నిజంగా నేను మోక్షాన్ని పొందానేమో, లేకుంటే నన్ను కావాలని శ్రీశైలం మల్లయ్య ఎందుకు పిలిపించుకున్నాడు అని నేను చాలా ఆనందపడతాను.
నియమించారు. వ్యాపారం
కాబట్టి శ్రీశైలం మహత్యం అంతా ఇంత అని చెప్పడానికి వీలేదు.
అతడు మధ్యాహ్నములు మహారాష్ట్ర ప్రవేశించారు. వారి మనోబలం
కాబట్టి మీరందరూ కూడా శ్రీశైల యాత్ర చేస్తారని, ఆ యొక్క దత్తకృప ఒక పాత్రలు అవుతారని.
సర్వ ప్రపంచంలో వర్తకులైన కుమారుడను అతడు పిఠాపురమునకు
అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది, అక్కడ ఆ చెట్టు దగ్గరే దత్తాత్రేయుడు అక్కడే వచ్చాడని అక్కడ రాసి ఉంటారు బోర్డు కూడా.
తెలుసుకొననని ఉదయము అతడు సిద్ధరాముని సిద్ధరాముని కలిసి పిఠాపురమునకు అజ్ఞాన శ్రీరామనవమి వాడెను.
ఆ ఆ యొక్క చెట్టు దగ్గర కూడా మొత్తం తిరగండి మీరు. చాలా అత్యంత అద్భుతమైన శ్రీశైలం మహ మహిమగల క్షేత్రం. జై గురుదేవ దత్త బంగారులు.
సాత్విక వ్రతములు కాఠిన్యము.